ప్రాన్సు లేదా పచ్చిరొయ్యలు గోంగూరలో వేసి వండాలంట ఇంట్లో వాళ్ళ కోరిక మేరకు. ఫ్రిడ్జ్లో మగ్గపెట్టిన గోంగూర ఉంది కాబట్టి సరిపోయింది కానండి, లేకపోతే నాకు ఇంక అసలు ఈవేళ తీర్థమే వదులు. ఎందుకంటే ఒలిచి మగ్గపెట్టాలంటే కాస్త టైం టేకింగ్ ప్రాసెస్ కదా. అలా చక్కగా నూనెలో వేసి మగ్గపెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. అప్పుడు ఏం చేస్తాం, కొంచెం కూరలో తక్కువ వేసుకుంటాం అంతే కదా. ఇది ఆకులాగా మగ్గపెట్టేసానండి. కాస్త లైట్గా మిక్సీ పట్టుకుంటే అది మరీ మెత్తగా కాకుండా కరసరగానే పట్టుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా టమాటా అట్లాంటివి ఏమి వేయనండి. ఇది మామూలుగా మనకు తెలిసింది కదా. ఉల్లిపాయ వేయించేసి అల్లం వెల్లుల్లి వేసి చక్కగా రొయ్యలు వేయించేసాను. అది కాస్త కరసరగా మిక్సీ పట్టుకుని వేసేసి ఉప్పు కారం మనకి ఇష్టం వచ్చినట్టు వేసేసుకుని ఆయిల్ కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిదిలేండి. ఇవన్నీ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి కదా. మిక్సీ పట్టుకొని అందులో వేసుకుంటే కూర చాలా మట్టుకు అయిపోయినట్టే. మిక్సీలో వేసి ఒక రెండు సార్లు తిప్పానండి, ఇట్లా ఉంది. ఇది కూరలో వేసేద్దాం. ఇందులో నేను మోస్ట్లీ ఎక్కువగా పచ్చిమిర్చి వేసుకుంటానండి. కారం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. గోంగూరకి పచ్చిమిర్చి కారం అయితేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి వేసుకుంటే ధనియాల పౌడర్ అంతే. మసాలా లవంగాలు యాలక్కాయల పొడి అస్సలు వేయను నేను. ఆ టేస్ట్ అట్లా సెట్ అవుద్ది అంతే. నాకు ఫస్ట్ నుంచి మేము అలాగే వండుకుంటాము. కారం గోంగూర ముద్ద వేసాక ఇంకా ఓ పెద్దగా వేయించడం అట్లాంటిది ఏం అక్కర్లేదండి. మిక్సీ కూడా కడిగేసాను, గోంగూర పులుపు ఎక్కడ తక్కువ వద్దని. కొంచెం ఉడికితే చాలు. ఆల్రెడీ రొయ్యలు వేగినాయి, గోంగూర కూడా ఉడికిందే కదా. ఒక ఐదు పది నిమిషాలు ఉప్పు కారం అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసి సెట్ చేసుకుని కట్టేసుకోవడమే కూర. అంటే ఆ రొయ్యలకి గోంగూర పులుపు పట్టే వరకు అన్నమాట. ఉప్పు కారం అంటారా, ఎవరికి తినగలిగినంత వేసుకోవడమే. కాకపోతే ఏంటంటే గోంగూరలో పచ్చిమిర్చి కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కోసి కాస్త ధనియాల పొడి వేసి వేయాలి.
నెమ్మదిగా ఉడికి పట్టేస్తుంది. ఇప్పుడు ఒక రెండు చిన్న స్పూనేనండి, రెండు స్పూన్లు ధనియాల పొడి వేసి రెండు నిమిషాలు అయ్యాక కూర దింపేయడమే. ఒక్కసారి కలియబెట్టి అన్నీ కూడా చాలా కరెక్ట్ అంటే కరెక్ట్గా సరిపోయినాయి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల్లో కూర కట్టేసుకోవడమే. ఐదు నిమిషాలు అయిపోయింది కూర. నూనె కూడా పైకి తేరిపోయింది. గోంగూర కదండి, కాస్త అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. కట్టేస్తే ఒక రెండు నిమిషాలకి కూర చిక్కబడిపోద్ది. చూసారా, మా గోంగూర కొత్త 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 కొత్తమంటుంది. మీ ఇంట్లో ఏం కూర ఈ సౌండ్ చేస్తుంది చెప్పండి. హ్యాపీగా హెల్దీగా వండుకొని మన ఇంట్లో మనం స్వయంగా చేసుకుని తింటే ఆ ఆనందమే వేరు. కాస్త ఎక్కువ తిన్నా ఏం భయం అనిపించదు. అదే బయట ఫుడ్ తింటుంటే అదో రకమైన హెల్దీ కాదేమో హెల్దీ కాదేమో అని మనసులో ఈ మధ్యన కాస్త, అసలు అంటే మేము చాలా తక్కువ కానీ మరి స్పీడ్గా తినేవాళ్ళ మాట ఏమో, నాకైతే అదే భయం అండి. మోస్ట్లీ మేము ఇంట్లోనే తింటాం, ఇంట్లోనే వండుకుంటాం.